హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో తక్కువ ఆయిల్ తోటి ఎక్కువగా కారం చెక్కలు చేసుకునే విధానం నేనైతే ఈరోజు చూపించబోతున్నాను. ఈ చెక్కలు చేసుకునేటప్పుడు పిండిని కనుక ఏ విధంగా కలుపుకున్నారంటే తక్కువ ఆయిల్ తోటి మనకి బోలెడన్ని చెక్కలు అయితే చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో కొంచెం అల్లము అలాగే సాల్టు వేసుకొని దీన్ని ఒకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇది బాగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని బరకగా ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న అల్లము పచ్చిమిర్చి పేస్ట్ని అయితే ఒకసారి కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఇందులో ఈరోజు నేనైతే ఒక కేజీ చెక్కలకి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక కేజీ పిండిని వేసుకొని 4 కప్పులు, ఈ 4 కప్పులు అంటే కేజీ పిండి అయితే అవుతుంది. దీనికి ఒక 100 గ్రాములు పెసరపప్పు అలాగే మినపప్పును వేసుకొని నానపెట్టుకోవాలి. ఒక 1 అవర్ నానపెట్టుకున్న తర్వాత వాటర్ అన్నీ వడకట్టుకొని ఈ పిండిలో ఈ పెసరపప్పు మినపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు బటర్ని అయితే వేసుకోవాలి. 4 స్పూన్ల బటర్ని వేసుకుంటే ఈ చెక్కలు అనేవి బోల్గా వచ్చి చాలా క్రిస్పీగాను చాలా బాగుంటాయి. 4 స్పూన్ల వెన్న అయితే యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ వెన్న యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న అల్లము పచ్చిమిర్చి ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ అయితే యాడ్ చేయడం లేదు ఇందులో, ఎందుకంటే ముందుగానే మనం అల్లం పచ్చిమిర్చి వేసుకునేటప్పుడే సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాం కదా, చూసుకొని అవసరమైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర అలాగే ఎక్కువ మొత్తంలో కరివేపాకు వేసుకుంటే ఈ కారం చెక్కల్లో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా మన చేత్తోటే తుంచుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చేత్తోటి బాగా కలిసిపోయే విధంగా ఒకసారి కలుపుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయకుండానే ఈ విధంగా పప్పు అలాగే పిండి అంతా కలిసిపోయేంత వరకు కలుపుకొని దీంట్లో గోరువెచ్చటి వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా గోరువెచ్చటి వాటర్ కలుపుకోవడం వల్ల మనకి చెక్కలు అనేవి క్రిస్పీగాను చాలా బాగా వస్తాయి. దీన్ని ఒకసారి స్పూన్తో కలుపుకొని వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇలా చేత్తో కలుపుకోవాలి. పిండి అనేది మరీ ముద్దగా చపాతీ పిండిలాగా కాకుండా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ తక్కువ అవడం వల్ల ఇంకో కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పిండి అనేది వీడియోలో చూపించే విధంగా ఇలా పొడి పొడిలాడుతూనే కలుపుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ కలుపుకోవడం వల్లే ఆయిల్ అనేది పేయకుండా చెక్కలు అనేది చాలా బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని ఇలా ముద్దలాగా చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా ముద్దలుగా చేసి పెట్టుకున్న బౌల్ మీద మూత పెట్టుకోవాలి. పిండి అనేది ఆరిపోకుండా పెట్టుకోవాలి. తర్వాత పూరీ ప్రెస్ తీసుకొని దానికి కవర్ వేసుకొని మనం చేసుకున్న ముద్దల్ని ఈ విధంగా నొక్కుకుంటే మనకి చెక్కలు అనేవి చాలా పలచగాను ఒక్కరం చేసినా కానీ చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే చేత్తో నొక్కడం అంటే చాలా ఆలస్యం అవుతుంది. ఈ విధంగా చేసుకుంటే మనకి 10 నిమిషాలు అయితే ఈ ముద్దలన్నింటినీ చక్కగా ఒత్తేసుకోవచ్చు. ఈ విధంగా అన్నింటినీ ఒకసారి ఒత్తి పక్కన ఒక పేపర్ మీద కానీ లేదా ఒక క్లాత్ మీద కానీ వేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ కాకుండా కొంచెం మీడియంలో కాగినప్పుడే ఈ చెక్కలు అనేది వేసుకుంటే చెక్కలు అనేది చాలా బాగా వస్తాయి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చెక్కలన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్న చెక్కల్ని కొన్ని కొంచెంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పిండి అనేది ఈ విధంగా కలుపుకొని చెక్కలు ఈ విధంగా కనుక చేసుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది చాలా తక్కువగా పీల్చుకుంటుంది. చెక్కలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా ఉన్నప్పుడు చెక్కలను తీసుకుంటే చెక్కలు అనేవి చూడడానికి మంచి కలర్గాను తినేటప్పుడు చాలా క్రిస్పీగాను ఉంటాయి. ఈ విధంగా మనం చేసుకున్న చెక్కలన్నిటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మన చెక్కలన్నీ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చెక్కలు అనేవి చక్కగా రెడీ అయిపోయాయి. ఈ విధంగా రెడీ చేసుకున్న చెక్కల్ని కొంచెం ఆరనిచ్చి ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో పెట్టేసుకుంటే 15 డేస్ వరకు చాలా ఫ్రెష్గాను చాలా క్రిస్పీగా ఉంటాయి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.